హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి third standard second language Telangana government Telugu చూస్తూ ఉన్నాము. చెమ్మ చెక్క. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పొయ్యంగా ఆరగించంగా. చెమ్మ చెక్క అనేటువంటిది ఒక ఆట. అది వచ్చేసి చారడేసి మొగ్గ అట్లు పొయ్యంగా ఆరగించంగా. ఆరగించంగా అంటే తినడం అనమాట. ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులెయ్యంగా, రత్నాల చెమ్మ చెక్క రంగులెయ్యంగా, పగడాల చెమ్మ చెక్క పందిరెయ్యంగా, సీతమ్మ చెయ్యి రాముడందుకోంగా, సీతారాముల పెండ్లి చూసి వద్దాం రండి. ఈ యొక్క పాట వచ్చేసి సీతారాముల పెండ్లి గురించి చెప్తూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి తప్పట్లోయ్ తాళాలోయ్, తప్పెట్లోయ్ తాళాలోయ్, దేవుడి గుళ్ళో బాజాలోయ్. దేవుడి గుళ్ళో బాజాలు నాదస్వరాలు వాయిస్తూ ఉన్నారు. పళ్ళు పూలు దేవుడికోయ్, పప్పు బెల్లం పిల్లలకోయ్. పళ్ళు పూలు వచ్చేసి దేవుడికి, పప్పు బెల్లం వచ్చేసి పిల్లలకి. గుడి గోపురము దేవుడికోయ్, గుడి బడి రెండు పాపలకోయ్. గుడి బడి రెండు పాపల కోసము. అందరి మొక్కులు దేవుడికోయ్, అందరి ముద్దులు పాపలకోయ్. అందరి యొక్క ముద్దులు వచ్చేసి పిల్లల కోసము. పువ్వు వంటి మనసుతో నవ్వుతో హాయిగా చిరునవ్వుతో నీవు పలకరించు తీయగా. పలకరింపు అనమాట. చాలామంది ఇది చాలామంది దగ్గర లేనటువంటిది అనమాట. చాలామందిని చూస్తే మనము ఇళ్ళకి పిలుస్తారు, కానీ మంచినీళ్ళు కూడా ఇవ్వరనమాట. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి మొట్టమొదట మంచినీళ్ళు అనేటువంటిది ఇవ్వడము మన యొక్క ఆనవాయితీ, గౌరవం అనమాట. అతిథిని సత్కరించుకోవాలి. పువ్వు వంటి మనసుతో నవ్వుకో హాయిగా. పువ్వు లాంటి మనసుతో మనం ఎప్పుడూ హాయిగా సంతోషంగా ఉండాలి. చిరునవ్వుతో నీవు పలకరింపు తీయగా. చిరునవ్వుతో మనం వచ్చేసి అందరినీ నవ్వుతూ పలకరించాలి. పూల వలె నీవు కూడా పరులకు ఉపకరించబోయి. మనము యొక్క జన్మని ఎత్తిందే పరుల కోసం అనమాట. పరులకి ఉపకారం చేయడం కోసమే. పరులకు ఉపకరించినప్పుడే పదుగురు నేను మెచ్చునోయి అంటే పలువురు నిన్ను మెచ్చుకుంటారు. మనం ఇతరులకు ఉపకారం చేసినప్పుడే మనల్ని మెచ్చుకుంటారనమాట. వాళ్ళ మెప్పు కోసము మనము ఉపకారం అనేటువంటిది చేయాల్సిన అవసరం లేదు. మన సంతోషం కోసము మనము ఉపకారం అనేటువంటిది ఇతరులకి, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం అనేటువంటిది తప్పకుండా చేయాలి. తర్వాత వేమన పద్యము. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింక మీలాగురా. ఇక్కడ వచ్చేసి మనము మేడిపండు చూడడానికి ఎలా ఉంటుంది అంటే ఆ యొక్క చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, కానీ దాని యొక్క పొట్ట విప్పితే పురుగులు బాగా ఎక్కువగా ఉంటుంది. పిరికివాని మదిని బింక మీలాగురా విశ్వదాభిరామ వినురామ వేమ. అదేవిధంగా పిరికివాని మనసులో వచ్చేసి ఎప్పుడూ వచ్చేసి భయం అనేటువంటిది ఉంటుంది. ఎప్పటి చూడ్డానికి ధైర్యంగా ఉంటాడు, కానీ మనసులో అంతా పిరికితనమే ఉంటుందన్నమాట. ఎప్పటికయ్యేది ప్రస్తుత మప్పటి కామట లాడి మన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడే ధన్యుడు సుమతి.
ఎవరిని వచ్చేసి నొప్పించకుండా తాను ఆ యొక్క ఎటువంటి చెడు మాటలను మాట్లాడకుండా తప్పించుకొని ఎవరిని నొప్పించకుండా ఉండేటువంటి వాడే ధన్యుడు. గడిచిపోయినట్టి సమయము తిరిగి రాదు, కాలమా మూరకెప్పుడు గడపబోకు, దీపం ఉన్నప్పుడే దిద్దుకోవలే నిల్లు, విలువ నెరిగి చదువు తెలుగు బిడ్డ. ఇప్పుడు వచ్చేసి మనము గడిచిపోయినటువంటి సమయాన్ని మనము తిరిగి తీసుకోలేము, కాలాన్ని మనము వృధా చేయొద్దు. దీపం ఉన్నప్పుడే మనం వచ్చేసి మనం ఏం చేయాలి, ఇల్లుని చక్కదిద్దుకోవాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది.